ప్రశ్న: కింద గీయబడిన అంకె స్థాన వివరాలను కనుగొనండి. మొదటిది ముప్పై నాలుగు పాయింట్ రెండు ఆరు, నాలుగు కింద డాష్ ఉంది. రెండోది ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది, ఎనిమిది కింద డాష్ ఉంది. మూడోది సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి, తొమ్మిది కింద డాష్ ఉంది. నాలుగోది ఆరు పాయింట్ ఏడు నాలుగు, ఆరు కింద డాష్ ఉంది. జవాబు: ఈ ప్రశ్నలో కింద గీయబడిన అంకెల యొక్క స్థాన వివరాలను కనుక్కోమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? ముప్పై నాలుగు పాయింట్ రెండు ఆరు, నాలుగు కింద డాష్ ఉంది. ఈ నాలుగు ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానంలో ఉంది. ఈ మూడు ఏ స్థానంలో ఉంది? పదుల స్థానంలో ఉంది. ఈ రెండు పదో వంతు, ఈ ఆరు వందో వంతు. Is equal to మూడే స్థానంలో ఉంది? పదుల స్థానం, అంటే మూడు ఇంటూ పది ప్లస్ నాలుగే స్థానంలో ఉంది? ఒకట్ల స్థానం, అంటే నాలుగు ఇంటూ ఒకటి ప్లస్ రెండు పదో వంతు, అంటే రెండు ఇంటూ ఒకటి బై పది ప్లస్ ఆరు వందో వంతు, అంటే ఆరు ఇంటూ ఒకటి బై వంద. ఇప్పుడు మనకు కావాల్సిందేంటి? నాలుగు, అంటే అది ఒకట్ల స్థానం, అంటే దాని విలువ ఎంత? నాలుగు ఇంటూ ఒకటి, నాలుగు ఇంటూ ఒకటి అంటే నాలుగు. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది. ఈ ఎనిమిది కింద డాష్ ఉంది. ఈ ఎనిమిది ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానం. ఈ ఎనిమిది పదో వంతు, ఈ ఎనిమిది వందో వంతు. Is equal to ఈ ఎనిమిది ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానం, అంటే ఎనిమిది ఇంటూ ఒకటి ప్లస్ ఈ ఎనిమిది పదో వంతు, అంటే ఎనిమిది ఇంటూ ఒకటి బై పది ప్లస్ ఈ ఎనిమిది వందో వంతు, అంటే ఎనిమిది ఇంటూ ఒకటి బై వంద.
మనకు కావాల్సిన స్థానం ఏంటి? ఈ ఎనిమిది, అంటే ఇది ఎనిమిది ఇంటూ ఒకటి బై వంద, అంటే దాని విలువ ఎనిమిది బై వంద. ఇది దాని స్థాన విలువ. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి, తొమ్మిది కింద డాష్ ఉంది. సున్నా ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానం. తొమ్మిది పదో వంతు, ఒకటి వందో వంతు. Is equal to సున్నా ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానం, అంటే సున్నా ఇంటూ ఒకటి ప్లస్ తొమ్మిది పదో వంతు, అంటే తొమ్మిది ఇంటూ ఒకటి బై పది ప్లస్ ఒకటి వందో వంతు, అంటే ఒకటి ఇంటూ ఒకటి బై వంద. మనకు కావాల్సింది తొమ్మిది యొక్క స్థాన విలువ, అంటే ఇది తొమ్మిది ఇంటూ ఒకటి బై పది, అంటే దాని విలువ ఎంత? తొమ్మిది బై పది. ఇది మూడోది. ఇప్పుడు నాలుగోది చేద్దాము. నాలుగోది ఏంటి? ఆరు పాయింట్ ఏడు నాలుగు, ఆరు కింద డాష్ ఉంది. ఆరు ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానం. ఏడు పదో వంతు, నాలుగు వందో వంతు. Is equal to ఆరు ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానం, అంటే ఆరు ఇంటూ ఒకటి ప్లస్ ఏడు పదో వంతు, అంటే ఏడు ఇంటూ ఒకటి బై పది ప్లస్ నాలుగు వందో వంతు, అంటే నాలుగు ఇంటూ ఒకటి బై వంద. మనకు కావాల్సింది ఆరు యొక్క స్థాన విలువ, అంటే ఇది ఆరు ఇంటూ ఒకటి అంటే ఆరు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.